రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఆదివారం నుంచి ఆదివారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆల్రెడీ ఈకేవైసీకి సంబంధించి టైం అయితే అయిపోతుంది కాబట్టి ఆదివారం నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి భావించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో, కీలక సమావేశంలో రేషన్ కార్డులకు సంబంధించి ఆల్రెడీ ప్రస్తావన అయితే చేశారు. మనకి ఎట్టి పరిస్థితుల్లో కొత్త రేషన్ కార్డులు అయితే దాదాపు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. దానికి సంబంధించి మోడల్ కూడా ఆల్రెడీ విడుదల చేశారు, అందరికీ తెలిసిందే. ఆ మోడల్తో ఉన్న కార్డులను ఇప్పుడైతే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. ఆదివారం నుంచి ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి భావించడం అయితే జరుగుతుంది. అంటే ఈకేవైసీ టైం అయితే అయిపోతుంది కాబట్టి, గడువు అయితే అయిపోతుంది కాబట్టి గడువు పూర్తయిన తర్వాత వెంటనే ఆ తర్వాత రోజు నుంచే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలి. రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి పాత రేషన్ కార్డులు ఏం చేస్తారంటే పాత రేషన్ కార్డులు అయితే వారు తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది. పాత రేషన్ కార్డులు మళ్ళీ వారు గ్రామ వార్డు సచివాలయంలో తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఆ కార్డులు వారు తీసేసుకొని కొత్త కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ స్మార్ట్ కార్డులు ఉపయోగించి మాత్రమే రేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీన్ని ఫ్యామిలీ కార్డు అని చెప్పేసి పిలుస్తున్నారు వీరైతేనే. గతంలో మనకి గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని రైస్ కార్డు అని పిలిచారు. ఇప్పుడు దాన్ని ఫ్యామిలీ మెంబర్ కార్డు అని పిలుస్తున్నారు. సో మనకి ఏటీఎం సైజులో ఈ కార్డు అయితే ఉంటుందన్నమాట. ఈ కార్డుకి సంబంధించి అది కూడా పీవీసీ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఏటీఎం కార్డు అయితే ఎలా ఉంటుందో అలా పీవీసీ కార్డు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఇంకా రేషన్ రేషన్ పంపిణీకి సంబంధించి ముఖ్యంగా కార్డుకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం ఇది. సో ఈకేవైసీ అయితే పూర్తి అయిపోతుంది కాబట్టి టైము అది అయిపోయిన వెంటనే తర్వాత రోజు నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.